ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 19 జూలై 2025 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీస్ ఏంటి అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, శనివారము, స్థిరవాసం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ నవమి మధ్యాహ్నం 2:43 వరకు ఉంటుంది. ఆ తర్వాత దశమి వస్తుంది. నక్షత్రం ఈరోజు మధ్యరాత్రి 12:38 వరకు ఉంటుంది. భరణి నక్షత్రము. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రము మధ్యరాత్రి 12:38 వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు మేషరాశిలో 18 జూలై నుంచి 20 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము ఉదయం తెల్లవారుజామున 5:51 నుంచి 7:35 వరకు ఉంటుంది. ఈ శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి ఆరాధన అత్యధిక శుభ ఫలితాలు వస్తాయి. జీవితంలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య పరిష్కారం లభిస్తుంది. ఇక రాహుకాలం ఈరోజు ఉదయం 9:06 నుంచి 10:44 వరకు. అమృత గడియలు ఉదయం సాయంత్రం 8:10 నుంచి 9:39 వరకు. ఈ శ్రాద్ధ తిథి, ఈ తిథి ద్వయం రెండు శ్రాద్ధ తిథులు ఒకే రోజు వచ్చాయి కాబట్టి ఆషాఢ కృష్ణ నవమి, ఆషాఢ కృష్ణ దశమి. పితృదేవతలకు తర్పణాలు వచ్చే సమయం ఇది. యోగము ధృతి ఈరోజు ఉదయం తెల్లవారుజామున 3:56 వరకు ఉంటుంది. తదుపరి శూల కరణము తైతుల ఈరోజు తెల్లవారుజామున 3:35 వరకు. తదుపరి గరిజ ఈరోజు మధ్యాహ్నము 2:43 వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో సంచారం 16 జూలై నుంచి 18 ఆగస్టు వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో గుళికా కాలము ఉదయం 5:51 నుంచి 7:29 వరకు ఉంటుంది. యమగంట కాలము మధ్యాహ్నం 2 గంటల నుంచి 3:37 వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు 5:51 అవుతుంది. సూర్యాస్తమయం 6:53 అవుతుంది సాయంత్రము. చంద్రోదయము మధ్యరాత్రి 12:18 అవుతుంది. చంద్రాస్తమయము మధ్యాహ్నం 1:35 అవుతుంది. దిన ప్రమాణం 13:02. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:58 ఉంటుంది. ప్రయాణాలకు వారసులను పరిశీలిస్తే ఈరోజు తూర్పు దిశకు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు దిశకు ప్రయాణించకూడదు. తూర్పు దిశకు ప్రయాణించాలంటే ఇంట్లో నుంచి బయలుదేరే ఉండు అల్లం కానీ ఉసిరి కానీ నువ్వులు కానీ తిని బయలుదేరాలి. లేదా తూర్పు దిశకు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఆ దిశ వైపు ప్రయాణం చేస్తే మీరు వెళ్ళే చోట పనులు సవ్యంగా సాగుతాయి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు.
ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము మధ్యరాత్రి 2:15 వరకు అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు జన్మతారలో ఎలాంటి పని చేసినా సమస్యలు వస్తాయి, తద్వారా ఇబ్బందులు కూడా వస్తాయి, చెడు లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో జన్మతారలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల వరకు పరమమైతి తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి మిత్రతారలో ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, అన్ని పనులకు బాగుంటుంది, ఈరోజు శుభంగా ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి నైజంతారలో ఎలాంటి పనులు చేసినా ఇబ్బందులు వస్తాయి, పనులు ఆగిపోతాయి కాబట్టి ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. సంపూర్ణంగా వాయిదా వేసుకోవడం చాలా ముఖ్యం. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు కాబట్టి వీసాలు వ్యాపారం, వీసాలు సర్జరీలకు అలాగే ప్రయాణాలకు కొత్త వాహనాలు కొనడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఈరోజు ఇంకా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే ఆ వ్యాపారానికి పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక సాధనదారులో కార్యసిద్ధి అన్నమాట, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఈరోజు వాయిదా వేసుకోవడం తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి. విశాఖ పునర్వసు విశాఖ ఉత్తరాభద్ర పూర్వభద్ర వారికి క్షేమతారలో ఏమో చేసినా నష్టం జరగకుండా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాలు చేస్తే క్షేమంగా ఉంటారు, సర్జరీలు చేసుకుంటే క్షేమంగా ఉంటారు, కొత్త వాహనాలు కొంటే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. ఇక పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తారులో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, గొడవలు ధననష్టాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా ముఖ్యమైన పని చేయాల్సిన పరిస్థితి వస్తే ఏర్పడితే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు. ఇక ఈరోజు మధ్యరాత్రి 2:15 నుండి మరుసటి రోజు 12:38 వరకు భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రం ఉంటుంది. భరణి నక్షత్రం ఉంటుంది కాబట్టి భరణి పుబ్బ పూర్వషాఢ వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి పనిచేయాల్సి ఉంటుంది. కృతిగా ఉత్తరాషాఢ వారికి పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి ఈరోజు. చివరికి దాలాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజం తార ఈరోజు ఎలాంటి పనులు చేయకుండా వాయిదా వేసుకోవడం మంచిది, మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర ప్రత్యక్ తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి వాయిదా వేసుకోండి, లేదా ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర క్షేమతార. క్షేమతారలో ఏమని చేసినా క్షేమంగా ఉంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది, వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని, మగ, మూల వారికి సంపత్తారు. ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది, కార్యానుకూలత కూడా ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. ముగ్గురు రాశుల వారికి బాగాలేదు. వారికి అవి ఏమంటే కన్యారాశికి అష్టమ చంద్రుడు, మకర రాశికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు దూర ప్రయాణాలు పెట్టుకోవడానికి, ముఖ్యమైన శుభకార్యాలకి చేయడం లాంటివి కానీ వాయిదా వేసుకోవడం మంచిది. శనివారం గాతవారం వివరాలు పరిస్థితి. శనివారం రోజు గాతవారం వృషభ, సింహం మరియు కన్యా రాశుల వారికి ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు ముఖ్యంగా ఈరోజు కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ, ఆభరణాలు కొనడం కానీ ధరించడం కానీ, నూతన వాహనాలు కొనడం కానీ నడపడం కానీ, నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు చేయడం కానీ మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంట్లోంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరండి. ఇకపోతే ఈరోజు శనివారము స్థిరవారం అవుతుంది. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు, శని భగవానుడికి ప్రీతికరమైన రోజు అవుతుంది. కాబట్టి ఈరోజు దుర్ముహూర్తం నుంచి 6 నుంచి 8 వరకు ఉదయం ఆంజనేయ స్వామి తమలపాకులో అష్టోత్తరనామార్చన చేయడం కానీ, హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయడం కానీ చేయడం ద్వారా మీకు జీవితంలో ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తీరుతాయి, అప్పుల బాధలు తీరుతాయి, శత్రు బాధలు తీరుతాయి. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్న మకర, కుంభ, మీన, మేష, ధనుస్సు రాశుల వారికి, శని మహాదశ నడుస్తున్న వారికి శని దోషాల నుంచి ఉపశమనం కలగడానికి ఈ దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తుంది. వీరు బద్ధకం వీడండి, మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. దానివల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. మీ కింది వారిని గౌరవించండి. వారికి కావాల్సిన ధన సహాయం కానీ, వస్త్ర సహాయం కానీ, లేదా బీద పిల్లలకు అన్నదానం కానీ, పెన్సిళ్ళు, పుస్తకాలు కానీ దానం చేయడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ఏళ్ళు నడిచిన ఉండేవాళ్ళు మీ జీవితంలో వచ్చే అనేక రకమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. ఎలాంటి ఖర్చులు లేకుండా ఈ రెమెడీ అద్భుతంగా చాలా బాగా పనిచేస్తుంది. దుర్గా అష్టకం కానీ, దుర్గా సప్తశ్లోకం కానీ పారాయణం చేసుకోండి ప్రతిరోజు. రాహు దోషాలు తొలగుతాయి. ఈరోజు జీవితంలో శనివత్ రాహు అంటారు కాబట్టి ఈరోజు రాహుకాలంలో దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుని రాహుగ్రహకు సంబంధించిన స్తోత్రాలను, నవగ్రహ స్తోత్ర, పీడా స్తోత్రాన్ని జపం చేసుకున్నా కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. జీవితంలో వచ్చే అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. శుభమస్తు.